మాయమైపోతున్న మానవత్వం. అది ఓ ప్రైవేట్ హాస్పిటల్. పేద ధనిక భేదం లేని, కనికరం లేని, కఠినమైన మనస్సు గల హాస్పిటల్. డబ్బే పరమావధిగా మసిలే ఆ హాస్పిటల్లో పేదవాడు బ్రతకవడం అంటే హాస్యాస్పదమే. ఇక లేనివాడికి ప్రత్యామ్నాయం ప్రభుత్వ ఆసుపత్రి మాత్రమే. కానీ ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యానికి వెళ్లిన రోగికి సంబంధిత డాక్టర్లు చూసి పరీక్షల పేరుతో ల్యాబ్ టెస్టులు కానీ స్కానింగ్ రిపోర్ట్స్ కానీ ఉంటే అవి ఈ రోజు రాస్తే రేపు వచ్చి రిపోర్ట్స్ తీసుకెళ్ళండి, ఈరోజు కాదు అని పంపిస్తున్నారు. ఈ రిపోర్ట్స్ వచ్చేదాకా, అవి చూసేదాకా ఆ డాక్టర్లు వైద్యం చేయరు. ఇలాంటి టైంలో సంబంధిత పేషెంట్ పరిస్థితి విషమించి ఒక్కొక్కసారి ప్రాణ నష్టం కూడా కలుగుతుంది. అది కాకుండా ఎంతో దూరం నుండి గవర్నమెంట్ హాస్పిటల్కి ఒక పేషెంట్ ప్రయాసపడుతూ వస్తే ఇచ్చే రిపోర్ట్స్ రేపు వస్తాయి మాపు వస్తాయి అంటే అసలే ఆరోగ్యం బాగాలేని ఆ పేషెంట్ ఈరోజు వచ్చి మళ్ళీ రేపు రావాలంటే ఎంతటి కష్టం, ఎంతటి నష్టం. ఒక్కసారి ఆలోచించండి. ఒక్క పేషెంట్ ఒక చిన్న ట్రీట్మెంట్ కోసమే మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి రావాలంటే డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, శరీరం సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు, ప్రాణ నష్టం, ఆర్థిక నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. తెలిసి కూడా నిర్లక్ష్య ధోరణితో చూసినప్పుడు ఇక ప్రభుత్వ దవాఖానాలు ఎందుకు? ప్రభుత్వ దవాఖానాల్లో పనిచేసే డాక్టర్స్, ఇతర సిబ్బందికి ఉన్న డ్యూటీ టైమ్స్ ఏమిటి, ఎంత? ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్న ట్రీట్మెంట్ ప్రభుత్వ హాస్పిటల్లో ఎందుకు ఇవ్వకూడదు? ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే ఒక ప్రభుత్వ వైద్యుడు తన ప్రైవేటు హాస్పిటల్లో గొప్ప వైద్యం ఇవ్వగలుగుతున్నాడు. మరి అదే రోగికి అదే డాక్టర్ ఈ హాస్పిటల్లో ఎందుకు ఇవ్వడం లేదు, ఇవ్వలేకపోతున్నాడు? ఇట్టి నిర్లక్ష్య వైఖరికి ప్రాణ నష్టం జరిగితే ఎవ్వరు బాధ్యులు? ఎప్పుడైనా మానవత్వ కోణంతో ఆలోచించారా? అదే ఆ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఏమైనా జరిగితే ఇలాగే వ్యవహరిస్తారా? చిన్న జ్వరానికి కూడా స్పెషల్ రూములలో ఉంచి చికిత్స అందిస్తున్నారు కదా, మిగతా వాళ్ళవి ప్రాణాలు కావా? ఎవరికి సేవ చేయాలని ఎవరి సంపదను జీతాలుగా తీసుకుంటున్నారు? ప్రజల సొమ్ము కాదా? ప్రజల సొమ్ముతో లగ్జరీ జీవితం గడుపుతున్న కొంతమంది మాత్రమే ఇకనైనా సమాజ హితం కోసం పని చేయాలని, పని చేస్తారని ఆశిస్తూ ప్రతి గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి హూందాగా బ్రతకడం నేర్చుకోవాలని, ప్రభుత్వం ఉన్నదే ప్రజల కొరకు, అందులో పనిచేసే ప్రతి ఒక్కరూ ప్రజాసేవకుడిగా బాధ్యతాయుతంగా మసులుకోవాలని, విద్యా వైద్యంలో దయచేసి మీ మీ వంతు కర్తవ్యాన్ని సొంత లాభం కొంత మానుతూ పొరుగు వారికి తోడ్పడాలని తెలియజేస్తూ మీ Injam Sambasivarao, zonal co convener, N H R C, National Human Rights Committee.